Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel. Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఈరోజు మా దగ్గర జరుగుతున్న గణేష నిమజ్జనం ఊరేగింపుకి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి గణేష్ని అయితే బయటికి తీసుకొస్తున్నారు. ఫస్ట్ గణేష్ని ఈ వెహికల్లో ఇలా పెట్టారనమాట ఊరేగింపు కోసమని. అవన్నీ ఫ్లాగ్స్ అవి పెట్టారు. అండ్ then ఇక్కడ మ్యూజిక్ స్టార్ట్స్. చూడండి ఎంతమంది హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తున్నారో. ఆ పర్ఫెక్ట్ వైబ్ అన్నది స్టార్ట్ అయిపోయింది. ఇంకా బ్యాండ్ సౌండ్కి సాషా కొంచెం షాకింగ్గా చూస్తున్నాయి అనమాట. ఆన్ the వేలో నిద్రపోయింది. లేచేసరికి ఎక్కడున్నాను అన్న కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంది. బట్ వాళ్ళ ఫ్రెండ్స్తో జాయిన్ అయ్యి తను కూడా డ్యాన్స్ చేసింది. ఆ బీట్కి అందరూ నాన్ స్టాప్గా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారనమాట. అండ్ ముఖ్యంగా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ విజువల్స్ అన్ని పైన డ్రోన్లో క్యాప్చర్ చేస్తున్నట్టున్నారు. యూజువల్ ఇప్పుడు మేము పూజకు మాత్రమే అటెండ్ అవుతాం అనమాట. కానీ ఈసారి ఇలా నిమజ్జనం అప్పుడు కూడా రావాలనుకున్నాము. మా ఫ్రెండ్స్ కూడా వస్తామని చెప్పారనమాట. అండ్ సాషాకి కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి వచ్చాము. వచ్చినందుకైతే అస్సలు డిసప్పాయింట్ కాలేదు. సాషా చాలా ఎంజాయ్ చేసింది. చూసారా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిలు ఎంతో చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ సాషన్ వాళ్ళని చూసి ఫాలో చేయాలనుకుంది, కానీ తర్వాత నన్ను వెతుక్కుంటూ వచ్చేసింది. వాళ్ళిద్దరు అయితే ఇక్కడ నాన్ స్టాప్ ఎగురుతూనే ఉన్నారనమాట. చాలా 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 ఎంజాయ్ చేశారు. మీరు కెనడాలో ఉంటే ఏ సిటీలో ఉన్నారు అండ్ మీ దగ్గర గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి అండ్ ఆ తర్వాత ఈ ఊరేగింపు, నిమజ్జనం అవి ఎక్కడ చేస్తారో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడైతే సెలబ్రేట్ చేస్తున్నారు కానీ మీరుండే ప్లేసెస్లో కూడా ఇలాగే పూజలు జరుగుతాయా? అండ్ ఆల్సో లడ్డూ వేలం ఉంటుందా అంటే తప్పకుండా షేర్ చేయండి కామెంట్స్లో, ఎలా చేస్తారు అండ్ ఇంతే హ్యాపీగా లైక్ ఈజీగా చేసుకోవచ్చా ఆర్ ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉంటాయని. I would be interested to know. And ఇది front part of the vehicle ఇలా డెకరేట్ చేశారు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. అండ్ చాలామంది పబ్లిక్ వచ్చారనమాట. నేనైతే లాస్ట్ ఇయర్ వరకు ఇంట్లో వినాయకుని చేసి నిమజ్జనం చేయడానికి చాలా కష్టపడేదన్నమాట. దగ్గరలో ఉన్న రివర్ దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళం. కానీ ఎవరైనా చూస్తే మనము ఇలా చెత్త అట్లా వేస్తున్నాం అనుకుంటారేమోనని చాలా భయం అయ్యేది. బట్ కొంచెం ఈవినింగ్ టైం అలా ఉన్నప్పుడు నిమజ్జనం చేసేవాళ్ళం అనమాట. సాషా పాపకి ఎనర్జీ వచ్చేసింది, ఇంకా అక్కడ ఉండనని బయలుదేరిపోయింది అనమాట. వెహికల్స్ రాకుండా కోన్స్ అవి అడ్డు పెట్టారు చిన్నవి. సో వాటితో గేమ్ స్టార్ట్ చేసింది. అక్కడే ఉంటానని అల్లరనమాట. నేను ఎంత ఇటువైపు తీసుకొచ్చినా లడ్డు వేలం ఉంటుంది కదా చూద్దామని రావట్లేదనమాట. సో ఇక్కడే ఫిక్స్ అయ్యి ఆడుకుంటుంది. చాలా జాగ్రత్తగా చూడాల్సి వచ్చింది. అందరూ అక్కడ క్రౌడ్ ఉన్నారు, ఇదేమో ఐసోలేటెడ్గా నన్ను ఒక్కదాన్ని తీసుకొచ్చేసింది అనమాట. తోడుగా తర్వాత ఒక బాబు అయితే వచ్చి ఆడుకున్నాడు. మన దగ్గర నిమజ్జనం రోజు భోజనాలు ప్రసాదం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా వీళ్ళు అరేంజ్ చేశారనమాట. స్వాద్ అనేది అది రెస్టారెంట్ నేమ్. సో వాళ్ళు అందరికీ ఇవి బాక్సెస్ అనేవి ఇచ్చారనమాట. ఆల్రెడీ ప్రీ ప్యాక్డ్ ఉన్నాయి. సో మేము తీసుకొని అక్కడే లోపల డిన్నర్ చేసేసామన్నమాట. ఇంకా చాలా లేట్ అవుతుంది కదా, కిడ్స్ కూడా ఆకలితో ఉంటారని బయట తినేవాళ్ళు బయట తిన్నారు. సో కిడ్స్తో అవ్వదని మేము లోపల వచ్చి కూర్చొని తిన్నాము. చాలా బాగా అనిపించింది. ఇలా ఫుడ్ ఉండడం చూడండి ఎంత మందికి పార్సెల్స్, చాలామంది ఫ్యామిలీకి తీసుకున్నారనమాట. అండ్ తర్వాత లడ్డు వేలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరు పాట పాడడం స్టార్ట్ చేశారు, బాగానే పార్టిసిపేట్ చేశారు. ఇలా మాంట్రియల్లో వేలం పాట చాలా కొత్తగా అనిపించింది అనమాట. మీరుండే ప్లేస్లో కూడా వేలం పాట జరిగిందా? జరిగితే ఆ లడ్డు వేలం కాస్ట్ ఏంటో తప్పకుండా షేర్ చేయండి. మా దగ్గర అయితే 7500కి వేలం పాట ఫైనల్ అయింది. సో చూపిస్తాను ఎవరైతే లడ్డు కొనుక్కున్నారో వాళ్ళని ఫైనల్గా.
And ఇక్కడ కొంతమంది వాళ్ళు ఇంట్లో చేసుకొచ్చిన ప్రసాదాలు కొంతమందికి అయితే పంచుతున్నారు. మన శనగలు, కేసరి అలాగా తెచ్చి ఇస్తున్నారు అనమాట ఇక్కడ నించున్న వాళ్ళకి. చాలా ప్రసాదాలు అయిపోయాయి ఈరోజు. ఇంకా వేలంపాట నడుస్తూనే ఉందన్నమాట. సాషాకి కాస్త బోరు కొట్టిందని మళ్ళీ మేము ఆ రోడ్ బ్లాక్ చేసేవి కోన్స్ తెచ్చుకున్నాం అనమాట. ఇటువైపు నించొని వేలంపాట చూస్తూ ఆడిస్తే బెటర్ అని ఇటువైపు తెచ్చిపెట్టాను. అండ్ ఇక్కడ చాలామంది పేరెంట్స్ వచ్చినట్టున్నారు ఇండియా నుంచి. ఆంటీలందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చూసారా, ఇండియన్స్ ఇంతమందిని ఇలాగ చూడడం ఇదే ఫస్ట్ టైం నేను. అంటే ఇలా ఈవెంట్స్కి అలా తక్కువ అనమాట. ఓన్లీ పూజకు వచ్చినప్పుడు లిమిటెడ్ పీపుల్ ఉంటారు కదా, అలాంటి ఎక్స్పీరియన్సెసే కానీ ఈ నిమజ్జనం అప్పుడు అలా రావడం చాలా తక్కువ. సో చాలా నచ్చింది మాకు. అండ్ ఈసారి లాంగ్ వీకెండ్ కూడా కలిసి వచ్చిందనే చెప్పాలి. మా హస్బెండ్కి అయితే చాలామంది వాళ్ళ పాత ఫ్రెండ్స్ కలిసారనమాట. మనమంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అలాగే ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు, బట్ వాళ్ళకి అలా రూమ్మేట్స్ వాళ్ళందరూ ఉంటారు కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా ఫ్రెండ్స్ వస్తూనే ఉన్నారు. నేనేమో సాషాని ఫుల్గా ఎంగేజ్ చేసే పనిలోనే ఉన్నాను అనమాట. ఆ తర్వాత సాషా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆడించమంటే ఇలా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయితో కలిసి ఆడుతున్నారు చూడండి. అది వాళ్ళ నాన్న తొందరగా మిస్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇతనే వేలంపాటలో లడ్డూని గెలుచుకున్నారనమాట. ఇలా వేలంపాటలో లడ్డు కొనుక్కోవడం దొరకడం చాలా అదృష్టం అంటారు కదా. I feel so happy for them. And మనకు కూడా వినాయకుడి ఆశీర్వాదాలు ఉండి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయామండి. మీరు ఈసారి వినాయక చవితిని ఎలా జరుపుకున్నారో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. దారిలో కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. కొంచెం డిలే అయింది కానీ ఇబ్బంది పడకుండానే ఇంటికైతే చేరుకున్నాము. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching this video and please do like, share, comment and subscribe to our channel and keep watching our channel until next video. Thanks everyone.